జై శ్రీరామ్ అండి. ఈరోజు మనము హర్యానాలో ఎటువంటి ఫీడింగ్ వాడుతున్నారు, ఆ ఫీడింగ్ మనకు తెలంగాణలో అవైలబుల్ ఉందా లేదా అని చెప్పి ఆనంద్ గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. పూర్తి వీడియో అయితే చూడండి.
ఇది వచ్చి చనాచూరి అంటారు మన అక్కడ.
ఓకే.
చనాచూరి ఇది ఇది మనక్కడ ఇవి అవైలబుల్ మన అక్కడ.
ఓకే.
ఇది పత్తి పిండి, ఇది మన అక్కడ అవైలబుల్.
ఆ! యాహ్!
ఇదేమో వీట్ తవుడు, మనక్కడ రైస్ తవుడు దొరుకుతుంది.
ఓకే. అవును. రైస్ తవుడుంటుంది.
ఇది గోధుమ పిండి.
ఓకే. గోధుమ పిండి.
సో మనక్కడ అవైలబుల్ లేదు, కానీ మనక్కడ దీని ఆల్టర్నేటివ్ మేజ్ మక్క గడక అది యూజ్ చేయొచ్చు.
ఆ! మక్క గడక ఉంటుంది.
ఇవి పెలెట్స్, ఇది ప్రోటీన్ సోర్స్.
ఆ! పిల్లెట్స్ మన దగ్గర గూడా ఉన్నాయి. ఆ! ఆ!
ఇది వచ్చేసి మన ఆవాలను ఆవాలు ఆవాల కేక్, ఆవాల పిండి.
ఆవాల కేకు.
సో ఇది మన అక్కడ అవైలబుల్ ఉన్నది. దీని ఆల్టర్నేటివ్ మనం అక్కడ గ్రౌండ్ నట్ కేక్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, సో ఇది చిల్క, చనా చిల్క పొట్టు, శనగ పొట్టు, ఇది కూడా మన అక్కడ ఈజీలీ అవైలబుల్.
ఓకే. అవునండి.
సో ఇవన్నీ మిక్స్ చేసి పొద్దుగాల మిక్స్ చేసి సాయంత్రం సాయంత్రంది మిక్స్ చేసి సేమ్ అన్ని సేమ్ పోర్షన్ మళ్ళీ అన్ని Same equal portion.
హ్మ్. same portion. Morning ఒకసారి, ఈవినింగ్ ఒకసారి.
మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. ఒక్కొక్క దానికి ఎట్లా అంటే రెండు లీటర్ల పాలకు వన్ కేజీ దానా ఇస్తాం.
హ్మ్. రెండు లీటర్ల పాలకు వన్ కేజీ.
రెండు లీటర్ల, సో ఆల్మోస్ట్ ఇప్పుడు పది పన్నెండు లీటర్లు ఇస్తుందంటే దానికి సిక్స్ నుంచి సెవెన్ కేజీ ఇది ఆహా మొత్తం ఓవరాల్ one time అంటే పాల మీద డిపెండ్ అది.
Per time. ఓ over one డేకి.
ఇప్పుడు సపోజ్ పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందా, సో దాంట్లో మూడు కేజీలు ప్రొద్దున, మూడు కేజీలు సాయంత్రం.
ఓకే. ఆ! సాయంత్రం.
అది ఎప్పుడు గిట్లా ఇట్లున్నప్పుడు.
ఓకే.
ఓకే, సో ఇది పచ్చిగా అయిన తర్వాత ఇది three K G almost six seven K G కావచ్చు.
అవునండి.
ఓకే, సో ఏదైతే డ్రై ఉంటుందా, డ్రై పర్ టూ లీటర్స్కి వన్ కేజీ ఇట్లా డ్రైలో ఇస్తాం పొడిది.
ఇస్తాం పొడిది. ఆ!
సో ఇది నానినాక ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ కేజీ అవుతుంది, త్రీ కేజీ డబల్ అవుతుంది.
ఈ అవునండి.
ఇటువంటి అప్డేట్స్ మిస్ కావద్దంటే ఇప్పుడే రైతు మిత్రుడు పేజీని అయితే ఫాలో కొట్టేసేయండి. Thank you.